శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఓం శ్రీ గురుభ్యో నమః. కేంద్ర త్రికోణ రాజయోగంతో ఈ మూడు రాసులకి అనుకోని అదృష్టంతో కోటీశ్వరులు అవ్వడం ఖాయం. రెండు వేల ఇరవై ఐదు వరకు శనిదేవుని యొక్క ఆశీస్సులు ఈ రాసుల వాళ్ళకి మెండుగా ఉండబోతోంది. గ్రహాలలో శని అంటే అందరికీ చాలా భయం. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం మర్యాదను కాపాడేది మరియు చెడును శిక్షించే గ్రహం కాబట్టి. గ్రహాలలో శని చాలా నిదానంగా కదులుతాడు. ఇది మకరం మరియు కుంభరాశులకు అధిపతి. ఈ శనిదేవుడు రెండు వేల ఇరవై మూడు ప్రారంభంలో తన మూల త్రికోణ రాశిలోకి ప్రవేశించాడు. ఇది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రాశిలో సంచరిస్తుంది. ముప్పై సంవత్సరాల తర్వాత శని కుంభరాశిలోకి ప్రవేశించి కేంద్ర త్రికోణ రాజయోగాన్ని సృష్టించబోతున్నారు. శని ద్వారా ఏర్పడిన కేంద్ర త్రికోణ రాజయోగం యొక్క ప్రభావం అన్ని రాశులలో కనిపించినప్పటికీ ఈ యోగం కొంతమందికి మాత్రమే అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఫలితంగా వృత్తి, వ్యాపార అభివృద్ధి చెందుతాయి. కాబట్టి శని ఏర్పడిన కేంద్ర త్రిభుజం రాజయోగం నుండి ఏ రాశి వారికి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు తెలుసుకుందామా మరి? మొదటిగా మిథున రాశి. మిథున రాశి వారికి భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంట్లో కేంద్ర త్రికోణ రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. కాబట్టి ఈ రాశుల వారికి అదృష్టం యొక్క పూర్తి మద్దతు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. కొందరికి విదేశాలకు వెళ్లే అవకాశము వస్తుంది. వ్యాపారులు తమ వ్యాపారంలో ఉన్నత స్థితికి సాధించడానికి ఈయన తోడ్పడతాడు. అలాగే చాలా కాలంగా నిలిచిపోయిన ధనం లభిస్తుంది. చిరకాల కోరికలు నెరవేరుతాయి. మీరు తరచుగా శుభకార్యాల్లో మంచిగా ఉల్లాసంగా పాల్గొంటారు. తరువాత వృషభ రాశి. వృషభ రాశి వారికి కేంద్ర త్రికోణ రాజయోగం మంచిది. మీరు పని మరియు వ్యాపారాల్లో పురోగతి చూస్తారు. ప్రతి పనిని ప్లాన్ చేసుకోవడం విజయానికి దారి తీస్తుంది. కొత్త ఆదాయ వనరులను సృష్టించే అవకాశం ఉంటుంది. మీరు చాలా డబ్బులు సంపాదిస్తారు. ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. మీ భవిష్యత్తు గురించి సులభమైన నిర్ణయాలు తీసుకుంటారు. తండ్రితో అనుబంధం బాగుంటుంది. పారిశ్రామికవేత్తలకు మంచి ఆర్థిక రాబడి అనేది లభించబోతోందనే చెప్పాలి. తరువాత కుంభరాశి. కుంభరాశికి కేంద్ర త్రిభుజ రాజయోగం శుభప్రదం. ఎందుకంటే ఈ యోగం మొదటి ఇంట్లోనే ఏర్పడుతోంది. దీంతో ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు జీవితంలోని చాలా రంగాలలో గొప్ప పురోగతిని చూస్తారు. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం యొక్క పూర్తి మద్దతుతో విజయం వస్తుంది.
ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాల పెంపు మొదలైనవి లభిస్తాయి. చిరకాల కోరికలు నెరవేరుతాయి. ఏదైనా కొత్త వెంచర్లలో విజయం సాధిస్తారు. గృహయోగం, వాహన యోగం కూడా ఉంది. ధన్యవాదములు.